వచ్చింది. అలాగే మనము కాండం వాడతాం, మనం చేసే పని సెక్స్ వర్క్ పని తీసుకుపోతామంటే కాండంని ప్రూఫ్గా పెట్టి మనల్ని అరెస్ట్ చేసేది కరెక్ట్ కాదని సుప్రీం మీద మనకి వచ్చిన జడ్జ్మెంట్ చాలా గ్రేట్ జడ్జ్మెంట్. మనము మనం గొప్పగా అనుకుంటున్నాం, మనం ఇక్కడే పుట్టింది చాలా మంచిది అని ఇప్పుడు అనిపిస్తూ ఉంది.
Thank you వీణా గారు, మీరు చెప్పింది ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ మీరే కరెక్ట్గా
ఆర్టికల్స్ ఏమైతే రైట్స్ ఇచ్చినాయో అవన్నీ వీళ్ళు అనుభవించే హక్కు ఉంది. ఎవకుండా నీచంగా చూశారు కాబట్టి వాళ్ళు కూడా ఒక మనుషులే. వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక స్తోమత, వాళ్ళ వ్యక్తిగత విషయాలనే మనకి ఎవరికి తెలియదు. కాబట్టి ఎవరైనా సరే ఆర్టికల్ 21 ప్రకారం రైట్ టు లైఫ్ ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. అది వాళ్ళు ఏ వృత్తిలో అయినా ఉండని, ఇంకొకరికి ఇబ్బంది కలిగించని వృత్తిలో దొంగతనము, ఇంకా వేరే మర్డరు, ఇలాంటి వేరే వేరే సంబంధం కాకుండా ఆర్టికల్ 21 ప్రకారం అందరికీ జీవించే హక్కు ఉంది. అలాగే
డిగ్నిఫైడ్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలి, అది ప్రతి ఒక్క మనిషి హక్కు. సో thank you. మీరు ఐడెంటిఫై చేయగలరు, చెప్పగలరు. సో మనకి అవసరమైన వాళ్ళందరూ ఇప్పుడు మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ట్యాకిల్ చేసే వాళ్ళందరూ కూడాను మన దగ్గర మన సమక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ గమనిస్తున్నారు. వీటిలన్నింటినీ కూడాను రెమెడీస్ దొరుకుతాయని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాం. Thank you అండి. Thank you. మన మధ్యలో ఇప్పుడు
స్త్రీ గౌరవం ఇవ్వండి, వాళ్ళ హక్కుల్ని కాపాడండి. వాళ్ళని కూడా ఏ వృత్తిలో ఉన్నా, వాళ్ళు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, అలానే ఒక సెక్స్ వర్కర్ కావచ్చు, ఎవరైనా కూడా ఒక మనిషి ఈ భూమి మీద పుట్టిన తర్వాత బతికే క్రమంలో ప్రతి ఒక్క అంశంలో కూడా పురుషునికి సమానంగా ప్లేస్ ఇవ్వాలి. బ్రతికే హక్కు ఆర్టికల్ 21 ప్రకారం ప్రతి ఒక్క మనిషికి ఉందని ఇవాళ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ నిర్ణయాలు ఇప్పుడు ఆర్టికల్స్ అన్ని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి నమోదు చేయబడి ఉన్నాయి. అదే ఇవాళ మనకి.
సూపరింటెండెంట్ గారి కృషి మూలంగా ట్రాన్స్జెండర్ క్లినిక్ అని ఓపెన్ చేశాం. అలాగే ఈ ట్రాన్స్జెండర్ క్లినిక్లో ఏంటంటే వాళ్ళకి వివక్షత ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడికి వచ్చినట్టయితే ఏ డాక్టర్నైనా, ఏ స్పెషాలిటీకి సంబంధించిన డాక్టర్నైనా అక్కడికే పిలిపించి ట్రీట్మెంట్ ఇస్తాం. Coming to the commercial sex workers, మీ అందరికీ తెలుసు మన గవర్నమెంట్ హాస్పిటల్లో మీ పీర్ గ్రూప్ లీడర్స్ని అడిగినట్టయితే వాళ్ళు చెప్తారు. ఓపీ నెంబర్ 30, ఓపీ నెంబర్ 30లో మనం కంపల్సరీ ట్రీట్మెంట్ ఇస్తాము. అలాగే ప్రొఫిలాక్టిక్ ట్రీట్మెంట్ అని ఉంటుంది. మీలో మీ పీర్ లీడర్స్కి తెలుసు, 6 మంత్స్కి ఒకసారి మీకు ఏం ప్రాబ్లం లేకపోయినా కూడా ఒకసారి చెకప్ చేయించుకున్నట్టయితే మా ఫర్దర్ హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. సో అది 6 మంత్స్కి ఒకసారి కంపల్సరీగా చేయించుకోవడం మంచిది. అలాగే మీకు ఏ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం వచ్చినా కూడా డైరెక్ట్గా వచ్చి చెప్పొచ్చు. మీకు ఎక్కడైనా అక్కడ ఏమన్నా వివక్షత ఎదురవుతోంది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అనుకున్నట్టయితే సూపరింటెండెంట్ హాస్పిటల్, సూపరింటెండెంట్ ఛాంబర్ ఎప్పుడూ తీసే ఉంటుంది. నైట్ కూడా కంపల్సరీగా అక్కడ ఒక
సంబంధం లేకుండా అందించడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు రావచ్చు. మీ వ్యక్తిగత వివరాలు కానీ మీ వృత్తిపరమైన వివరాలు ఏవి కూడా డిపార్ట్మెంట్ దాటి బయటకు పోవు. మీరు వచ్చినట్లయితే ఇప్పుడు మాకు అంటే ఏ ఏ సర్వీసెస్ ఉన్నాయని అడిగితే మాకు రిహాబిలిటేషన్ సర్వీసెస్ ఉన్నాయి.
అప్పటి నుంచి కూడా దేవి గారు చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు. So society.
I request.
Devi
మళ్ళీ మంచి రిజల్ట్స్ కోరుకుంటూ.
సమాజంలో ఒక డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేది ఒకటి ఉందని కూడా ఎంతో కాలం తర్వాత అయితే మాత్రం ప్రజల ముందుకు తీసుకెళ్ళి ప్రజలకి చైతన్యం చేసి ప్రతి ఒక్క ఇష్యూని కూడా ఇక్కడ మేమున్నాం, న్యాయ నిర్ణేతలు, న్యాయానికి మీరు మమ్మల్ని ఆశ్రయించండి అని చెప్తూ మీరెంతో చేస్తున్నారు మేడం.
Thank you sir.
వండర్ఫుల్గా ఉంది నాకు. ఎందుకంటే కొంతమంది బాధితులకి, విక్టిమ్స్కి ఎక్కడ పోవాలో తెలియనప్పుడు వాళ్ళ డిస్ట్రిక్ట్ లీగల్ సెల్ అథారిటీ ఒకటి ఉంది. దానికి మేడం గారు సెక్రటరీగా ఉన్నారు కాబట్టి మీరు ఎవరైనా కూడా, నేను కూడా రావచ్చు మేడం గారికి.
ఎవరైనా welcome.
ఎవరు ఇబ్బంది పడ్డా కూడా, ఇబ్బంది పడేవాళ్ళు, కష్టపడేవాళ్ళు కన్నీరు కార్చకుండా ఇవాళ మిమ్మల్ని హక్కులు తీర్చుకోవడానికి లీలావతి గారు ఉన్నందుకు ఇవాళ డిస్ట్రిక్ట్ కోర్టులో ఇంత మంచి కార్యక్రమం అరేంజ్ చేసిన మీకైతే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
All are welcome. Thank you sir, thank you so much.